హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ రోజుల్లో అందరికీ వాషింగ్ మెషిన్ ఉంటున్నాయి. ఫ్రంట్ లోడ్ అయినా, టాప్ లోడ్ అయినా. నా ఛానల్ చూసే వాళ్ళకి నాకు ఫ్రంట్ లోడ్ వాషింగ్ మెషిన్ ఉందని అందరికీ తెలుసు. ఛానల్లో చాలా రకాల నా వీడియోస్ ఉన్నాయన్నమాట. ఫ్రంట్ లోడ్ వాషింగ్ మెషిన్ ఎలా యూజ్ చేయాలి, వాటికి స్టాండ్, కప్స్, వైబ్రేషన్ రాకుండా ఏం చేయాలి. నెక్స్ట్ మొన్ననే నేను డ్రమ్ క్లీన్ గురించి కూడా పెట్టాను. నాకు ఫ్రంట్ లోడ్ వాషింగ్ మెషిన్ ఉన్న టాప్ లోడ్ మళ్ళీ ఎందుకు తీసుకున్నాను. నెక్స్ట్ ఇలా యూస్ చేస్తే కనుక నిజంగా మీకు బట్టలు మెయిన్ కంప్లైంట్ ఏంటంటే మంచి వాసన రావాలి. నెక్స్ట్ వాష్కి కూడా మనకు అదే వాసన కంటిన్యూ అవ్వాలి అంటే కనుక ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఏ మిషన్ అయినా సరే, ఫ్రంట్ లోడా టాప్ లోడా అని కాకుండా ఏ మిషన్కైనా సరే ఈ టిప్స్ యూజ్ అవుతాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 2 డేస్ బ్యాక్ నేను చెప్పాను కదా, మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాటర్ ట్యాంక్ కూడా క్లీన్ చేసామని చెప్పాను కదా. అమ్మ కోసం అయితే మేము వాషింగ్ మిషన్ తీసుకున్నాము. నాది ఫ్రంట్ లోడు, తనకైతే టాప్ లోడ్ తీసుకున్నాము. ఇది మేము ఇన్స్టాలేషన్ కూడా మేమే చేసేసుకున్నాము. చాలా సింపులే. వెనకాల మనం పైప్ కనెక్ట్ చేసుకుని, ట్యాప్ కనెక్ట్ చేసుకుని, వాటర్ ట్యాప్, డ్రైన్ పంపు మనం కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. మేమే చేసుకొని వాష్ అయితే వేస్తున్నాం. ఎందుకంటే ఒక వారం రోజుల నుంచి వర్షం నాన్ స్టాప్గా పడుతుంది. ఎవరు వచ్చి మనకి సెట్ చేయడానికి కూడా వీలు లేదన్నమాట. బట్టలు మాత్రం చాలా ఉన్నాయి. ఇక్కడ ఇచ్చిన సాకెట్లో మనం సర్ఫ్ వేసుకోవాలి. ఇది కూడా చాలా బాగుంది నాకు మిషన్. తక్కువ కాస్ట్లో అంటే 20,000 లోపు మనం ఎవరైనా తీసుకోవాలి వాషింగ్ మిషన్ అంటే డౌట్ లేకుండా ఈ మిషన్ అయితే తీసుకోవచ్చు. వైబ్రేషన్ కూడా అంతేం లేదు, చాలా సాఫ్ట్గా వాష్ అవుతుంది. బట్టలు అయితే నిజంగా చాలా బాగా నీట్గా వాష్ అవుతున్నాయి. ఆల్రెడీ మేము ఒక 4-5 వాష్లు వేసిన తర్వాతే ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. జీన్స్ వేసాను, జీన్స్కి మట్టి పట్టేసింది. ఆ మట్టి కూడా చాలా నీట్గా క్లియర్ అయ్యింది. ఇప్పుడు ఇంతకీ ఈ బట్టలు మనం ఇప్పుడు వాష్ చేసిన బట్టలు నెక్స్ట్ వాష్కి కూడా మంచి వాసన రావాలి ఎలా అంటే, ఇప్పుడు నేను ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను. ఇక్కడ నేను యూస్ చేస్తున్న లిక్విడ్ ఏంటంటే, నేను ఆల్రెడీ తిరుపతిలో లిక్విడ్ ఇది వాడాను. వాడి నేను ప్రతిదీ ట్రై చేస్తుంటాను, మీకు తెలుసు. తిరుపతిలో వాడిన తర్వాత నాకు నచ్చి మళ్ళీ అమ్మ కోసం ఇది ఆర్డర్ పెట్టానమాట. చాలా బాగుంది. ఇది ఎలా తీసుకున్నానంటే ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. ఇది ఇంతకీ లిక్విడ్ పేరు ఏంటంటే గార్బెట్ మ్యాట్రిక్ లిక్విడ్. మనకి ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది, Amazon లో దొరుకుతుంది, ఆ వెబ్సైట్లో కూడా దొరుకుతుంది. నేను ఫస్ట్ అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. తర్వాత కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఏంటంటే చూపించడం వాళ్ళు నార్మల్ కాస్టే చూపిస్తున్నారు. ఫ్లిప్కార్ట్లో 685 రూపీసే ఉంది, Amazon లో అయితే 750 ఉంది. ఈ చార్జెస్ అవన్నీ అయ్యేసరికి మనకి 899 దగ్గరగా అయిపోతుంది. కానీ నేను వెబ్సైట్లో తీసుకున్నాను అమ్మ కోసం అయితే. నేను మామూలుగా తీసుకున్నప్పుడు అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, కానీ అమ్మకి తీసుకున్నప్పుడు మాత్రం వీళ్ళకి వెబ్సైట్ ఉంది గార్మెంట్ మ్యాట్రిక్ వాళ్ళది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి తీసుకుంటే 685 రూపీస్ అయ్యిందన్నమాట. మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే డౌట్ లేకుండా తీసుకోవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను, ఎలా ఉందని చెప్తాను. ఒకవేళ మీరు ఈ ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత కూడా మీరు నన్ను అడగొచ్చు బాగాలేకపోతే. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే అంత బాగుంది లిక్విడ్.
లిక్విడ్ విషయానికి వస్తే బ్రాండ్ నేమ్ ఏంటంటే Garmate matic liquid, Indian brand. మనకి ఇది ఫ్లిప్కార్ట్లో, Amazon లో, వీళ్ళ వెబ్సైట్లో దొరుకుతుంది. వాట్సాప్ నంబర్ ఇస్తారు, ఆ నంబర్లో కూడా మనం తీసుకోవచ్చు. ఈ అన్ని డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్స్ అన్నీ మీరు కావాలంటే పర్చేజ్ చేసుకోండి. ఫ్రంట్ లోడ్ అయితే ఒకటి, టాప్ లోడ్ అయితే ఒకటి కాకుండా మనం ఈ లిక్విడ్ని అన్ని మిషన్స్లోనూ వాడుకోవచ్చు. నేను 5 లీటర్ క్యానే ఎందుకు తీసుకున్నాను అంటే, నేను 5 లీటర్ తీసుకున్నాను, అమ్మకు కూడా 5 లీటర్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి మామూలుగా ఇక్కడ ఒక డబ్బాలోకి మారుస్తున్నాను కదా, అది వచ్చి 1 లీటర్ వచ్చి 360 రూపీస్ పడింది. ఇదనే కాదు, చాలా బ్రాండ్స్ మనకి 1200 నుంచి 1500 లోపే పడిపోతున్నాయి. 5 లీటర్లు మనకి ఇంత రీజనబుల్ ప్రైస్లో వస్తున్నప్పుడు మనం మనీ చాలా వరకు సేవ్ చేస్తాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇది యూస్ చేసిన తర్వాత మనం స్మెల్ కోసం ఎలాంటి ఫ్యాబ్రిక్ కండిషనర్ యూస్ చేయక్కర్లేదు, డౌట్ లేకుండా. మీరు ఎవరైనా కనుక ట్రస్ట్ చేస్తే ఖచ్చితంగా ఒకసారి వాడి చూడండి. మనం ఫ్యాబ్రిక్ కండిషనర్ యూస్ చేయకపోయినా కానీ ఈ లిక్విడ్ వల్ల బట్టలు ఎంత మంచి స్మెల్ వస్తాయంటే, నెక్స్ట్ దీంట్లో సాఫ్ట్నర్స్ యూస్ చేశారు కదా, దానివల్ల మనకి ఫ్యాబ్రిక్ కూడా మనం వాడిన ప్రతి ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంది. అంతకుముందు మన రకరకాల డిటర్జెంట్ అవి వాడినప్పుడు బట్టలు కొంచెం గట్టిగా అయిపోతాయి. ఇది వాడిన తర్వాత చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కండిషనర్ లాగా పనిచేస్తుంది, డిటర్జెంట్ లాగా పనిచేస్తుంది, సాఫ్ట్నర్ లాగా పనిచేస్తుంది అనమాట. అందుకనే ఆరిన తర్వాత కూడా మనం నెక్స్ట్ వాష్కి వేసేంత వరకు కూడా బట్టలు చాలా మంచి వాసన వస్తున్నాయి. ఎక్కువ కూడా వేయక్కర్లేదు, 1 or 2 caps వేస్తే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ని నేను ఫస్ట్ టైం అదే ఫస్ట్ రోజు వేసినప్పుడు అయితే ఈ వీడియో షూట్ చేశాను. నెక్స్ట్ స్మెల్ చూస్తుంది అనమాట. ఇక్కడ మా అమ్మ అంటుంది ఎలా ఉంది స్మెల్ అని అంటే, ఒకసారి నువ్వే చూడని చూపించాను అనమాట. స్మెల్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మిషన్ విషయానికి వస్తే ఆ మిషన్కి చిన్న పైన క్యాప్ చాలా బాగుంది, స్మూత్గా పడుతుంది అనమాట. మూత ఇలా వేస్తూ ఉంటే చాలా సాఫ్ట్గా పడుతుంది. ఈ ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ కూడా బట్టలు చాలా నీట్గా వాష్ అయ్యాయి. మిషన్స్లో ఎప్పుడైనా సరే సర్ఫ్ లాంటివి వేయకూడదు, అంటే పౌడర్ సర్ఫ్ వేయకూడదు, లిక్విడ్సే వేయాలి. పౌడర్ సర్ఫ్స్ వేయడం వల్ల వాషింగ్ మిషన్స్ పాడైపోతాయి. నా మిషన్ వచ్చేసి నియర్లీ 6 to 7 years అవుతుంది, అసలు ఏమాత్రం పాడవలేదు. ఇక్కడ చూడండి, ఈ జీన్స్ వేసేటప్పటికి చాలా మురికిగా ఉందన్నమాట. వర్షాలు కదా, మొత్తం ఫ్రంట్ అంతా చాలా మట్టిగా అయిపోయింది. బట్టలు కూడా అమ్మకి చేతులు బాగాలేదని అసలు వాష్ చేయలేదు, చాలా ఎక్కువ ఉండిపోయి. అవన్నీ మేము 2-3 వాష్లు వేసేసరికి ఇన్ని అయిపోయాయి. కానీ బట్టలు అయితే ఎంత మంచిగా ఉన్నాయో. ఈ వర్షాకాలంలో అయితే ఈ లిక్విడ్ పర్ఫెక్ట్ అనుకోవచ్చు, మనం డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి అన్ని విధాలుగాను యూజ్ అవుతుంది. వాష్ అంతా అయిపోయింది. వాష్ అంతా అయిపోయిన తర్వాత నేను మొత్తం అంతా మిషన్ చూశాను. మిషన్ కూడా అసలు వైబ్రేషన్ కూడా చాలా తక్కువ ఉంది. మామూలుగా నా మిషన్ వచ్చేసరికి చాలా వైబ్రేట్ అవుతుంటుంది, ఇది వైబ్రేషన్ కూడా ఏం లేదు. ఇక్కడ ఫిల్టర్ ఉంది కదా, ఫిల్టర్ అయితే తీసి క్లీన్ చేస్తున్నాను. మామూలుగా నాకైతే ఫ్రంట్ లోడ్‌కి కింద డ్రైన్ పంప్ ఉంటుంది కదా! అక్కడ క్లీన్ చేస్తాము. దీనికి ఏంటంటే ఫిల్టర్ ఇచ్చారు. ఇది కూడా తీసి నేను దారాలు అలాంటివి కలెక్ట్ అయితే అవి తీసేసి క్లీన్ చేసేసి అమ్మకు చూపించానమాట. ఇలా క్లీన్ చేసుకోవాలి అని చెప్పి. ఎప్పటికప్పుడు అంటే వారం 10 రోజులకి, లేదంటే సింగిల్‌గా ఉండే వాళ్ళకి అంత ఎక్కువ ఏమి ఉండవు కాబట్టి మనం వాళ్ళు ఒక నెలకైనా సరే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్ కొనేసి వాషింగ్ మిషన్ వాడితేనే బట్టలు బాగుంటాయని అనుకోవడం కాదు. వాషింగ్ మిషన్ని మెయింటైన్ చేయడం, దాంట్లో యూస్ చేసే లిక్విడ్ డిటర్జెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. గార్మెంట్ మ్యాట్రిక్ లిక్విడ్‌ని 100% సజెస్ట్ చేస్తాను. నేను చెప్పిన లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. మీలో ఎవరికైనా కావాలనుకుంటే డెఫినెట్‌గా డౌట్ లేకుండా 100% కొనుక్కొని వాడి కామెంట్ చేయడం మర్చిపోకండి. ISO certified కాబట్టి అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. మర్చిపోయాను, మనకి ఒక్కొక్కసారి కొంతమందికి ఉప్పు నీళ్ళు ఉంటాయి ఆ ఏరియాలో, దానివల్ల బట్టలు మురికి కూడా సరిగ్గా పోదు, వాష్ అవ్వదు. ఈ డిటర్జెంట్ యూజ్ చేయడం వల్ల మనకి ఉప్పు నీళ్ళు అయినా సరే బట్టలు చాలా నీట్‌గా వాష్ అవుతాయి. 5 లీటర్ can 685కే తీసుకోవాలనుకుంటే వెబ్‌సైట్‌లో తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.